Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నిన్న అంగళ్ళు, ములకల చెరువు ఏ రేట్లు పలికాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందినా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగే ఆక్షన్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే క్వాలిటీలు నెంబర్ 1 ఐటాలన్నీ 60 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే ఈ క్వాలిటీ సరుకులు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే 30, 40, 50 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 15 కేజీల బాక్స్ కలికిరిలో 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 110 రూపీస్ కలికిరి టాప్ రేట్. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. వీళ్ళు ఇచ్చింది ఈ సమాచారం 110 రూపాయల వరకు అయితే పడుతున్నాయనా అని చెప్తున్నారన్నా. ఇక నిన్న చూసుకుంటే అంగలులో సూపర్ టాప్ చూసుకుంటే 350 రూపాయలు ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. నెంబర్ 1 జబర్దస్త్ ఐటాలు ఏమైనా ఉన్నాయంటే మంచి లాంగ్ పోయే కాయలు నిన్న మంచి క్వాలిటీలు ఒక మండీలో 270 రూపాయల నుంచి 330 రూపాయల లోపలైతే ఒక 15 ఐటాల వరకు అయితే పడడం జరిగింది. మిగతా మార్కెట్లు చూసుకుంటే 300 టాప్ రేటు, క్లాసులు ఉంటే 200 నుంచి 280, 290, 300 వరకు కూడా క్లాస్ కాయలు అయితే పడడం జరిగింది. సెకండ్ క్వాలిటీ మీడియాలు ఉంటే 150, 160, 170, 180, 190 ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇక మొలకల చెరుకు చూసుకుంటే మొలకల చెరువులో నిన్న క్వాలిటీలు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ, ఎక్కువ మిక్సింగ్లు సెకండ్ క్వాలిటీలో ఉన్నాయి. నిన్న ఏమైనా మంచి క్వాలిటీలు ఉంటే 170, 180 రూపాయలు 22 కేజీల బాక్స్ అయితే పలికింది. ఇక మిగతావన్నీ 60, 70 రూపాయల నుంచి ప్రారంభమై 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.